అమలాపాల్ డైరెక్టర్ విజయ్ మిల్టన్ను లవ్ చేసి పెళ్లి చేసుకుని 2 ఏళ్లు అవ్వకుండానే విడాకులకు సిద్ధమైంది. ఇంతవరకు బాగానే ఉంది. ప్రస్తుతం అమలా ఆమె భర్త విజయ్కు దూరమైన విషయం తెలిసిందే. త్వరలోనే వీరికి కోర్టు విడాకులు కూడా మంజూరు చేయనుంది. అయితే ఓ కోలీవుడ్ హీరోతో అమలాకు ఉన్న ఎఫైర్ వల్లనే అమలా విజయ్ మధ్య గ్యాప్ వచ్చిందని కోలీవుడ్లో ప్రచారం జరుగుతుంది. ఇది ఇలా ఉంటే అమలాపాల్ తన సొంత మామ చేతుల్లోనే రేప్కు గురైన వీడియో ఒకటి ఇప్పుడు నెట్లలో జోరుగా హల్చల్ చేస్తుంది. అవును, ఇది నిజమే. అమలను నిజంగానే సొంత మామే సముద్రంలోని పడవలో బలవంతంగా లొంగదీసుకున్నాడు. సముద్రంలో వీరిద్దరు చేపలు పట్టేందుకు వెళతారు. అక్కడక్కడ వీరు వెళ్ళిన తెప్ప కదలటంతో అమల మామ మీద పడుతుంది. అప్పుడు మామ ఆమెను లొంగదీసుకోవడంతో తప్పనిసరిగా అమల కూడా మామకు లొంగిపోయి రొమాన్స్ చేసింది. అయితే ఇదంతా జరిగింది రియల్ లైఫ్లో కాదు, రీల్ లైఫ్లో. మరి ఆ సినిమా ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? సి సుందర్ డైరెక్షన్లో వచ్చిన ఓ సినిమాలోని సీన్ ఇది. ఈ సినిమా తెలుగులో కూడా నేటి చరిత్ర పేరుతో విడుదలయ్యింది. అమలా కెరీర్ స్టార్టింగ్లో చేసిన చిత్రం ఇది. ఇది అమలా విడాకుల వ్యవహారం తర్వాత సోషల్ మీడియాలో జోరుగా ట్రెండ్ అవుతుంది. ఈ వీడియోపై మీరు కూడా ఓ లుక్ వేయండి. ఈ వీడియోని ఇప్పటికే దాదాపు 39 లక్షల మంది వీక్షించారు.